రెక్క ఆడితేనే కానీ డొక్కాడని బ్రతుకులు మావి. ఈరోజు ఆటోకు పోతే మా పిల్లలకు కడుపు నిండా అన్నం తింటారు. ఈరోజు మనుషుల కంటే ఆటోల లెక్క ఎక్కువగా కనబడుతుంది. అలాంటి ఫ్రీ బస్సు అనే పథకం ద్వారా ప్రభుత్వం మాలాంటి ఎందరో ఆటో మీద బ్రతికే కుటుంబాలని రోడ్డుకి ఈడ్చిందనే చెప్పాలండి. నా పరిస్థితి ఈ వీడియో ద్వారా మీతో చెప్పుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. నాదే కాదండి, ఎంతోమంది నాలా బాధపడే వాళ్ళు ఉన్నారు. కానీ పైకి చెప్పుకున్న ఎవరు ఈ బాధ తీర్చే వాళ్ళు లేక వాళ్ళు వాళ్ళు ఏడ్చే ఎందరో కుటుంబాల ఆలోచనలు నేనైతే ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. ఎవ్వరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చింది అంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియో వేరే వాళ్ళకి రీచ్ అయ్యి మా పరిస్థితులు బాగుపడతాయేమో చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మార్నింగ్ రొటీన్ చొప్పున నేను తీస్తున్నాను. మీరు వీడియోని చూస్తూ నా యొక్క పరిస్థితి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మాదైతే మధ్యతరగతి చిన్న కుటుంబం అండి. నా భర్త ఆటో డ్రైవరు. ఆయన ఆటోకు వెళ్తేనే మేము నా పిల్లలు హ్యాపీగా తినగలము. నేనే కాదు, ఎందరో కుటుంబాలు. అయితే మా ఇద్దరికి కూడా చదువులైతే లేవు. చదువులు లేక ఏదో మా బ్రతుకులు అంతంత మాత్రాన్నే గడుపుతూ ఉన్నాము. నేను ఎన్నో వీడియోలు పెట్టాను. నాకు ఏ యొక్క వ్యాపారం కూడా సక్సెస్ అవ్వట్లేదు. వ్యాపారాల్లో ఎంతో లాస్ అయ్యి ఏ ఇద్దరు ఆడపిల్లలతో ఎలా పోషించుకోవాలి? ఇప్పటి రోజుల్లో చూసుకుంటే అన్నీ కూడా హై రేట్లోనే ఉంటున్నాయి. పిల్లల చదువులు అవనివ్వండి, ఇంట్లో సరుకులు అవనివ్వండి, ఎటు చూసినా. అలాంటి ఎంతో దీన పరిస్థితుల్లో ఉన్న మా కుటుంబాలను నిజం చెప్పాలంటే రోడ్డుకి ఈడ్చిందనే చెప్పాలి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన ఫ్రీ బస్సు అనే పథకం. అసలు ప్రభుత్వం ఒక పథకం తీసుకొచ్చిందంటే అందరికీ ఉపయోగపడాలండి. కొంతమందిని రోడ్డు మీదకి ఈడ్చి కొంతమంది సంతోషిస్తుంటే అది మంచి పథకం అని ఎలా అంటారో నాకైతే అర్థం కావట్లేదు. మొన్న చంద్రబాబు నాయుడు గారు అంటే సీఎం గారు మాట్లాడుతూ ఈ ఫ్రీ బస్సు ఓపెన్ చేసిన రోజు ఇలా చెప్తూ ఉన్నారు, మహిళలకు ఉపయోగపడే ఫ్రీ బస్సు అంటే ఈ ఫ్రీ బస్సు ద్వారా మహిళలు చక్కగా వాళ్ళ పనిపాట్లకు వెళ్ళొచ్చు, అందుకనేసి ఫ్రీ బస్ తీసుకొచ్చామనేసి. కేవలం మహిళలు పనిపాట్లకు వెళ్ళడం కోసం ఫ్రీ బస్ పెట్టారు. మరి మగవాళ్ళకి ఏ ఆదాయం లేకుండా ఆటోలో గోళ్ళు కొరుక్కుని ఉండాలండి. ఆడవాళ్ళు ఫ్రీ బస్సు ఓకే, పనికి పోతారు. ఎక్కడ పనికి వెళ్తారు? ఎక్కడ పనులు ఉన్నాయండి? పనులు లేకుండా ఈ రోజుల్లో ఎంతో సతమత అవుతున్నా మాకు పనులు కల్పించండి, ఫ్రీ బస్ మీద చక్కగా పోతాము. మరి ఎలా తీసుకున్నారో అసలు ఈ అర్థం పర్థం లేని నిర్ణయం అని నాకే అనిపిస్తుంది. ఏ చదువు లేని అంతంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళకి ఎలాగా మంచి అనిపించిందో అర్థం కావట్లేదండి. ఇంకో విషయము, ఈ ఫ్రీ బస్సు ద్వారా అసలు తెలంగాణలో అంటే పక్క రాష్ట్రంలో ఎంతో ధర్నాలు జరిగాయి, ఎన్నో కుటుంబాలు రోడ్డును పడ్డాయి. ఇంకా చూసుకుంటే కనుక చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి భయంకరమైన ఈ ఫ్రీ బస్ అనే పథకం ద్వారా పక్క రాష్ట్రం ఎంతో నష్టపోయింది. అలాంటప్పుడన్నా ఈ పథకాన్ని తీసుకురాకుండా ఉంచాలి అని ఒక ఆలోచన లేకుండా ఈ పథకం రిలీజ్ చేశారంటే ఏమనాలి? ఇక్కడ కూడా అలాంటి చావులు చూడాలనా? ఇప్పుడు రోజుల్లో చూసుకుంటే ఇంటికి ఒక ఆటో ఉందండి. మనుషుల కంటే ఆటో లెక్కే ఎక్కువ ఉంది. అదెందుకు అనేసి చూసుకుంటే కనుక మనము ఇప్పుడు చూడండి, ఎంతోమంది మంచిగా చదువుకున్నారు. చదువుకున్న పిల్లలకి జాబులు లేవు, ఎక్కడా ఉద్యోగాలు లేవు. అలాంటప్పుడు వాళ్ళు ఒక ఆటో కొనుక్కుని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. ఎందుకు? జాబులు లేక, ఉద్యోగాలు లేక. అలాంటి వాళ్ళని ఇప్పుడు ఈ ఆటో ద్వారా కూడా వాళ్ళకి రాబడి లేకపోతే ఎలా బ్రతుకుతారు? ఇప్పుడు ఆడవాళ్ళు ఎక్కకపోతే ఇంకెవరు ఎక్కరా అంటారు. ఎలా ఎక్కుతారండి? మగపిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా స్కూటీలని, బైకులని ఇలాగా వాళ్ళకి వాళ్ళ వాహనాలు వాళ్ళకు ఉంటాయి. కేవలం ఆడవాళ్ళకే నార్మల్గా ఆటో ఎక్కే ఒక ఏంటంటే పరిస్థితి ఉంటుంది. అలాంటప్పుడు ఆడవాళ్ళకే ఫ్రీ బస్ ఎట్టేస్తేని ఇంకెవరు ఎక్కుతారు ఆటోలు? ఈ ఆటో కుటుంబాలు ఎలా బ్రతుకుతారని తీసుకున్నారు ఈ నిర్ణయం. నిజంగా చాలా దారుణం అండి. అసలు ఇంకా కూడా పోనీ కనీసం ఇలాంటి పథకం పెట్టారనుకోవచ్చు. ముందు ప్రభుత్వం వాళ్ళు చూసుకుంటే ఆటో డ్రైవర్లు పరిస్థితులను అర్థం చేసుకుని మంచిగా సంవత్సరానికి 10,000 రూపాయలు చొప్పున ఇచ్చేవాళ్ళు. ఆ 10,000 ఎక్కడా సరిపోవు, కానీ వాళ్ళ ఆనందం సంవత్సరానికి మాకు 10,000 రూపాయలు ఏదో ఒక చిన్న ఖర్చు వస్తుందని మాలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్తో ఉంటారో అనేది మాకే తెలుస్తుంది. పైన మేడల్లో మిద్దుల్లో తిరిగే వాళ్ళకేం తెలుస్తుందండి. అందుకే ఇలా సింపుల్గా ఒక చిన్న ఫ్రీ బస్సు అని పథకం పెట్టేశారు. అది చిన్నదే కానీ ఎందరో కుటుంబాలను రోడ్డు నీడుస్తుంది. ఇప్పుడు అలాంటిదే కనీసం మీరు అసలు 10,000 ఏ మూలకు వస్తాయండి? నేనైతే మొన్న ఒక వీడియో చూశాను, 25,000 రూపాయలు ఆటో డ్రైవర్లు కుటుంబాలకు వెయ్యాలి అనేసి. ఆ 25,000 కూడా సరిపోవు, కానీ అలాంటి నిర్ణయం ఏదీ తీసుకోలేదు. ఇప్పటికే ఆటో డ్రైవర్లు ఎంతెంతో బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ట్యాక్సులు కట్టలేక, అలానే ఆటోల మీద వేసే కేసులు కట్టలేక. ఆ కేసులు ఎలా వేస్తారంటే ఆటోలో 10 మంది ఎక్కాలి అనేసి అంటారు. 10 మంది ఎక్కాలి, ఆటో పెట్రోల్కే సరిపోతుందా లేకపోతే ఇంట్లో సంసారానికే తీసుకొస్తారా డబ్బులు? 10 మంది ఎక్కితే కొంచెం ఎక్స్ట్రా ఎక్కించుకుంటే కేసు రాసేస్తారు. ఆ కేసు ఎంత? 15,000 5,000 ఉంటుందండి. ఎన్ని ప్రాబ్లమ్స్లో ఇదే కాకుండా అసలు అందరికీ సొంత ఆటోలు ఉంటాయా అంటే కనుక కొంతమంది అద్దె ఆటోలు నడుపుకుంటూ ఉంటారు. అద్దెకు వచ్చేసి 300 రూపాయలు 400 రూపాయలు కట్టాలి. మరి వాళ్ళ కుటుంబ పోషణానికి ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు వరకు అయితే కనుక 800 700 తీసుకొచ్చేటోళ్ళు, మంచిగా కుటుంబాన్ని పోషించేవాళ్ళు. ఇప్పుడైతే ఈ ఫ్రీ బస్సు ద్వారా అసలు ఎంత తీసుకొస్తారో, కుటుంబం ఎలా నడుపుతుందో. ఇప్పుడు రోజుల్లో అన్నీ కూడా హై రేట్లలో పెంచేశారు. ఒకప్పుడు కరెంటు బిల్లు అనేది 200 300 వచ్చేది. ఇప్పుడు మాకైతే కనుక మొన్న 1500 రూపాయలు వచ్చింది. ఎందుకు కరెంటు బిల్లు పెంచడం, ఈ ఫ్రీ బస్సులు ఎందుకు పెట్టడం? అసలు ఒకటి పెంచి ఇంకోటి పథకం అనే పేరుతో మోసం చేస్తున్నారు ప్రభుత్వం వాళ్ళు. ఇప్పుడు ఒకటి ఆలోచించండి, అందరికీ కూడా సొంత ఆటోలు ఉంటాయా? ఫైనాన్స్ల మీద తీసుకున్న వాళ్ళమే అందరం కూడా. మేము ఆటో కొనుక్కుని 10 సంవత్సరాలు అయిందండి 2025కి. అది మొత్తం పెట్టుబడి పెట్టి దానివల్ల మేము ఎన్నో అప్పులయ్యి ఇవన్నీ చేసుకోవడం ఎందుకులే అనేసి మొన్నే తీసుకున్నాం. కావాలంటే నా వీడియోస్లో ఉంటాయి చూడండి. కొత్త ఆటో 5 లక్షలు ఎట్టి తీసుకున్నామండి, పెద్ద ఆటో అనేసి. ఇప్పుడు నెలకొచ్చేసి ఆటో ఫైనాన్సే 10,000 రూపాయలు కట్టాలి. తీరా చూస్తే ఈ ఆగస్టు 15 పెట్టిన ఫ్రీ బస్సు ద్వారా ఆయన రోజుకు 500 కూడా తీసుకురావట్లేదు. ఏ విధంగా కుటుంబ పోషణ జరగాలి? ఒక 100 రూపాయలు ఒక్క పూటకి సరిపోని రోజుల్లో బ్రతుకుతున్నాము. మరి ఇంకా ఆడపిల్లలతో మా బ్రతుకులు ఎలా గడపాలో ఎవరితో చెప్పినా ఈ బాధ తీరేది. కానీ మన బాధలన్నీ అర్థం చేసుకునేది మన రాష్ట్ర సీఎంఏనండి. సీఎం గారు వింటారని అయితే నేను నా బాధని, నా ఆ రోదన్ని మీతో పాలు పంచుకుంటున్నాను. ఇది నా ఒక్కదాని బాధ కాదండి, ఎన్నో ఆటో డ్రైవర్లు ఫ్యామిలీ బాధపడుతున్న బాధలండి. అసలు కుటుంబ పోషణ కోసం అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని విడిచి పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళిపోతున్నారు, అప్పులు, ఈ యొక్క పనిపాటులు లేక అనేది. ఒకప్పుడైతే పొలం పనులు అవి ఉండేవండి. దాని ద్వారా ఆడవాళ్ళిద్దరూ కష్టపడుకుంటే ఏదో ఇల్లు గడిచేది. ఇంకా సరుకుల రేట్లు కానీ ఈ కరెంటు బిల్లులు అన్నీ కూడా తక్కువ తక్కువగా ఉండేది, చాలా మంచిగా ఉండేదండి. ఇప్పుడు రోజుల్లో చూసుకుంటే పొలాలు లేవు, ఎక్కడికి చూసినా ఫ్యాక్టరీలు కట్టేస్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా, ఈ పొలాలన్నింటినీ కూడా సైట్లుగా చేసేస్తున్నారు. దానివల్ల ఎక్కడ బతకడానికి కూలి పని అనేది కూడా లేదు. ఇక ఎక్కడ చూసినా ఈ కోత కోయడానికి మిషను, ఊడి పూడ్చడానికి మిషను, అన్నిటికీ కూడా మిషన్లు వచ్చేసినప్పుడు మనుషులు ఎలా బ్రతుకుతారు? ఇంకా ఈ విధంగా కూడా బ్రతకనివ్వకుండా ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం వల్ల ఎన్ని లక్షల కుటుంబాలండి బాబు. అసలు ఎలా ఆలోచన లేకుండా ఈ పథకాన్ని పెట్టారో నాకు అసలు అర్థం కావట్లేదు. ఒక విధంగా చూసుకుంటే ఇప్పుడు రోజుల్లో ఆడవాళ్ళు కూడా ఆటోలే నడుపుకుంటూ ఉన్నారండి ఎన్నో చోట్ల, చూసారో లేదో కానీ. ఎందుకు ఏ కూలి పని లేదు, చదువులు లేవు, ఎక్కడ జాబులు లేవు. అలాంటిది ఆడవాళ్ళు కూడా ఆటోలు నడుపుకుంటున్న ఇప్పుడు రోజుల్లో ఈ ఆటో ద్వారా కూడా మా కుటుంబ పోషణ మాకు దూరం చేశారండి. నిజం చెప్పాలంటే ఇంత దౌర్భాగ్యమైన రాష్ట్రం ఎక్కడా ఉండకూడదని కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, అసలు చూసారు కదా, నా భర్త ఉదయం ఎంతో సంతోషంగా వెళ్ళారు. ఆటోలో అసలు ఎవరు లేకుండా ఒక ఇద్దరు మగవాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇది మా పరిస్థితులు. ఇంకా ఇలాగ ఈ డీజిల్ ఖర్చుకే పోతూ ఉంటుంది. మరి ఇంకా మా కుటుంబానికి, మా పిల్ల చదువులకి ఎలా మేము బ్రతకాలి? ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అర్థమైందో నాకైతే తెలియదు, కానీ మీకు కనుక నచ్చితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా వీడియో ఇంకొకరు రీచ్ అవుతుంది. నచ్చితే.